ఉంది. కోడి పిల్లలు అప్పటిదాకా బయట ఉన్నాయి. కోడి పిల్లలు బయట ఉన్నప్పుడు ఒక గద్ద ఏం చేస్తుందంటే వాటిని పట్టుకుందాం అనుకుని దగ్గరికి వచ్చేసరికి ఆ కోడి కేకలు పెడతా ఉంది. కేకలు పెట్టంగానే ఆ కోడి కోడి పిల్లలన్నీ కూడా ఏం చేసినాయి? ఆ రెక్కల కిందకు వచ్చేసినప్పుడు he safe. కానీ కోడి పిల్ల మాత్రము వెనక్కి వెళ్ళింది. మళ్ళీ రెక్కల కిందకి వచ్చినట్లే వచ్చి వెనక్కి వెళ్ళింది. ఏమైపోయింది? ఆ గద్ద వచ్చి ఎత్తుకెళ్ళిపోయింది. ఈరోజు కుటుంబ జీవితాల్లో మన ఆ- మన యొక్క పర్సనల్ లైఫ్ లో ఏమవుతుందంటే మనము కూడా ముందుకు వెళ్ళాలని ఆశ కలిగి ఉంటాం. రెండు అడుగులు ముందుకు వేస్తాం, కానీ వెనక పాపిష్టి జీవితం వెనక లాగుతా ఉంటుంది. వెనక ఉన్నటువంటి స్నేహితులు వెనక్కి లాగుతా ఉంటారు. వెనక ఉన్నటువంటి ఆ అపవాది మనల్ని వెనక్కి లాగుతా ఉంటాడు. అలా వెనక్కి లాగినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా మన జీవితాల్లో అంటే, నువ్వు రెండు అడుగులు ముందుకేస్తే అవి కౌంటింగ్ లోకి రావు, కానీ వెనక్కి వేసే ఒక్క అడుగు కౌంటింగ్ లోకి వస్తుంది దేవుని ఎదుట. దేవుడి వాక్యం ఏం సెలవిస్తుందంటే, you cannot move back side, move front side. నీ కొరకు ముందుంచబడినటువంటి ప్రయాణంలో గమ్యంలోకి నువ్వేం చేయాలో, రన్నింగ్ చేసేవాడు ఎప్పుడు ముందుకు పరిగెట్టాలి తప్ప వెనక్కి పరిగెట్టకూడదు. ముందుకు పరిగెడితే ఆ కప్పు అందుకుంటావు. నీ దేశాన్ని.